Peddapuram నియోజకవర్గ ప్రజలారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనకింకా సమయం లేదు, చాలా దగ్గరకు వచ్చేసింది. మీరందరూ రెడీగా ఉన్నారా? మనం ఓటనే ఆయుధంతో ఇక్కడ ఉన్న అక్రమార్కులను, అవినీతి పరులను తరిమి కొట్టే సమయం దగ్గర పడింది. మీరందరూ సిద్ధంగా ఉండాలి. ఇక మన వంగ గీతమ్మ గారు కూడా వచ్చారు. ఇద్దరు ఆడపడుచులు మీకు. ఇక్కడ మరిడమ్మ తల్లి, మేమిద్దరం మీకు ఆడపడుచులు. మేము మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించి మమ్మల్ని ఇద్దరిని మాకు అఖండమైన మెజార్టీతో మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అమ్మ, నేను ఒకటే, నేను ఎక్కువ మాటలు చెప్పను. ఇది చేస్తాను అది చేస్తానని ముందు మీకు చెప్పను. నేను ఏదైతే చేస్తానో అది చేస్తాను, అభివృద్ధి చేసి తీరుతాను. ఇక్కడ అభివృద్ధి అంటే ఇది అని నేను చేసి చూపిస్తాను. మీరందరూ నా మీద నమ్మకంతో నేను ప్రతి గ్రామం వెళ్తున్నాను. peddapuram, సామర్లకోట ప్రతి వార్డు తిరుగుతున్నాను. అందరూ కూడా ఎంతో ఆదరాభిమానాలతో నన్ను సాదరంగా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే అందరూ విసిగిపోయారు. ఇక్కడ నాయకుల తీరుతోటి ప్రతి ఒక్కరు కూడా చాలా విసిగిపోయి ఉన్నారు. ఎక్కడ చూసినా సమస్యల మయం. ప్రతి వార్డు కూడా సమస్య ఉన్నది, ప్రతి గ్రామంలో కూడా సమస్య. మరి ఆయన చెప్తున్నారు రాజప్ప గారు 1000 కోట్లతో నేను అభివృద్ధి చేశాను అని. ఎక్కడమ్మా? ఎక్కడా నాకు కనపట్లేదు. కేవలం ఒక 4-5 రోడ్లు వేసేసారు అభివృద్ధి, ఒక 2-3 బిల్డింగ్లు కట్టేశారు. అదేనా అభివృద్ధి అంటే? ఒక్కసారి ఆయన ఓపెన్ డిబేట్కి రమ్మనండి, 1000 కోట్ల అభివృద్ధి ఏంటన్నది చూపించమనండి. నేను దానికి సిద్ధం, ఆయన దానికి సిద్ధమా అని అడుగుతున్నాను నేను. వాళ్ళ యొక్క అవినీతి చట్టా నా దగ్గర ఉన్నది, అదంతా కూడా నేను బయట పెడతాను రేపు పొద్దున్న. చెప్పాలంటే ఇన్ని పేజీలు కూడా సరిపోవు వాళ్ళ చిట్టా మనం చెప్పాలి అంటే. పట్టణంలో కొత్తగా నిర్మించిన ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద స్థలాన్ని కబ్జా చేసేందుకు ఉప ముఖ్యమంత్రి ఆయన అనుచరులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. నిజమా కాదా? సామర్లకోట పట్టణంలో ఏడీబీ బైపాస్ రోడ్డు వరకు విస్తరించిన డబుల్ లైన్ రోడ్లు పూర్తిగా గోతులమయం. నిర్మించి 6 నెలలు కూడా పూర్తవకుండానే శిథిలావస్థకు చేరుకుంది. నిజమా కాదా? peddapuram పట్టణంలో ఇటీవల చేపట్టిన రోడ్ల విస్తరణ పనుల్లో అధికార పార్టీ నాయకులు, కార్యకర్తల ఇళ్లు స్థలాల జోలికి వెళ్లకుండా బడుగు బలహీన వర్గాలకు చెందిన ఇళ్లను ఇష్టం వచ్చినట్టు బలవంతంగా తొలగించి వారిని రోడ్డును పడేశారు. అవునా కాదా? peddapuramలో 7 లక్షల వ్యయంతో ఎటువంటి ఉపయోగం లేని నాణ్యత లేకుండా బస్ షెల్టర్లు నిర్మించారు. ఇందులో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. అవునా కాదా? నాకన్నా మీకే బాగా తెలుస్తుంది ఇవన్నీ కూడా.
ఇక ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనం విమర్శించడం కన్నా మనం చేసే చూపించబోయే అభివృద్ధి గురించి కాస్త మాట్లాడుకుందాం. మనం మన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి మంచి పథకాలు ప్రవేశపెట్టారు. ఇదన్నీ కూడా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకి కూడా అందుబాటులోకి వచ్చే పథకాలు ఇవన్నీ కూడా. మనం వాటిని అన్నింటినీ కూడా రేపు ప్రజల మధ్యకి తీసుకెళ్తా అవన్నీ కూడా తప్పకుండా అమలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయనకి ప్రజల సమస్య తెలుసు. ప్రజల్లో మమేకమయ్యి కొన్ని వేల కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేశారు. ప్రతి ఒక్కరి సమస్య ఆయన తెలుసు. ప్రతిదీ కూడా ఆయన తప్పకుండా అధికారంలోకి వస్తే నెరవేర్చి తీరుతారు. కాబట్టి మీరందరూ మనం ఒకటే లక్ష్యం అంది, ఎవరైతే ఇప్పుడు అక్రమంగా మనకి అన్యాయం చేస్తున్నారో ప్రజలందరినీ మభ్యపెట్టి పథకాలను ఎరగా చూపించి మనలందరినీ మోసం చేస్తున్నారో వాళ్ళందరినీ మనం తరిమి కొట్టాలి. సరి అయిన నాయకుడు మన ఈ రోజుల్లో మనకి ఎంతో అవసరం. మీరందరూ కూడా సిద్ధపడండి. రేపు 11వ తారీఖున జరగబోయే ఎలక్షన్ మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండమైన మెజార్టీతో మమ్మల్ని నెగ్గిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మీరందరూ అదే పని మీద ఉండండి. ఇక డ్వాక్రా మహిళల గురించి చెప్పవలసి వస్తే పాపం చాలా బాధ అనిపిస్తుంది నాకు నిజంగా. అవునా కాదమ్మా? ఎందుకంటే గత 4 ఏళ్ల నుంచి ప్రేమ లేదు వాళ్ళ మీద, మహిళల మీద. సడన్ గా వచ్చేసింది. ఈ 2-3 నెలల్లో వాళ్ళకి వచ్చేసింది. ఏవేవో పెడుతున్నారు, పసుపు కుంకుమ అని చెప్పేసి ఏదేదో పాపం పెడుతున్నారు. ఎందుకంటే మనం చేసిన ఈ 4 ఏళ్లలో చేసిన అవినీతి అంతా పోయి ఈ ఒక్క 2 నెలలు కాస్త వాళ్ళకి వేరపాడేస్తే అవి తింటా ఉంటారు, పర్లేదులే ఏమనరు అని అనుకుంటున్నారు వాళ్ళు. అది చాలా తప్పు. ప్రజలు అలా మోసపోవడానికి ఇప్పుడు సిద్ధంగా లేరు. ఇంకా మళ్ళీ గతంలో జరిగిన తప్పు చేయడానికి కూడా ఎవరూ సిద్ధంగా లేరు. ఏంటండి చాలా ఆర్పీలను తెలుగుదేశం పార్టీ ప్రజా ప్రతినిధులు, ఆర్పీ అని తెలుసు కదా, డ్వాక్రా గ్రూప్స్ ప్రతినిధులు, నాయకులు ప్రభుత్వ కార్యక్రమాలకు మరియు మీటింగ్లకు అని చెప్పి బెదిరించి భయపెట్టి డ్వాక్రా మహిళలను తెలుగుదేశం పార్టీ మీటింగ్లకు ప్రచారానికి వాడుకుంటున్నారు. అవునా కాదా చెప్పండి మహిళలు? ఇక అధికారంలోకి రాగానే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో వచ్చిన వెంటనే డ్వాక్రా గ్రూప్లో మహిళలను మా సొంత అక్క చెల్లా చూసుకుంటాం. అది జగనన్న గారి మాట. నేను చెప్తున్నాను ఆయన మాటగా, మీకు ఎటువంటి ఇబ్బంది డ్వాక్రా మహిళలకు ఎవ్వరికీ కూడా ఉండదని నేను హామీ ఇస్తున్నాను నేను. ఇక పెన్షన్లు కూడా 2000 నుంచి 3000 పెరుగుతుంది. 45 దాటిన వాళ్ళకి ఇంట్లో ఇద్దరికి కూడా పెన్షన్ వస్తుంది. ఇప్పుడు ఆయన ఎలా అమ్మా ఇలాంటి ఎన్నో పథకాలు నిజంగా మీరు అందరూ అందుకోబోతున్నారు త్వరలోనే. మీరందరూ రెడీగా ఉండండి, ఇంత మంచి పథకాలు మీరు అందుకోబోతున్నారు.
ఇక నా గురించి చెప్ప కొత్త, ఈ నియోజకవర్గానికి కొత్త అని మొన్న రాజప్ప గారు ఏదో మీడియాలో నేను చూశాను. ఆవిడ ఎక్కడి నుంచో పక్క నుంచి వచ్చింది, జగ్గంపేట నుంచి వచ్చింది అని చెప్తున్నారు ఆయన. మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు ఆయన? ఆయన peddapuram లోకి అడుగు పెట్టినప్పుడు నాకు ఆయన తప్ప, ఆయనకి నేను, నాకు ఆయన తప్ప ఎవరికీ తెలియదు. రాజప్ప అంటే ఎవరికీ తెలియదు, నాకే తెలుసు. ఎందుకంటే మా కోనసీమ కాబట్టి. మీకు ఎవరికీ తెలియదు రాజప్ప అంటే. ఈ రోజున నన్ను పక్క నుంచి వచ్చే దేవుడు ఏదో రాజకీయం చేస్తుంది, ఇక్కడ ఏదో సెంటిమెంట్ చూపిస్తుంది, వాళ్ళ హస్బెండ్కి హెల్త్ బాగాలేదని చెప్పేసి సెంటిమెంట్లుగా ఏదో ఏడుస్తూ తిరుగుతుంది అని అతను తప్పుడుగా ప్రచారం చేస్తున్నాడు. అది ఆయన కుసంస్కారానికి నిదర్శనం. ఎందుకంటే ఒక ఆడదాన్ని ఇంత నీచంగా మాట్లాడే మనిషి నేను ఎక్కడా చూడలేదు అసలు. మరి ఎందుకు అలా మాట్లాడుతున్నాడో కూడా నాకు అర్థం కావట్లేదు ఆయన. నేను వ్యక్తిగతంగా ఆయన ఏది విమర్శించట్లేదు నేను ఎప్పుడు కూడా. కానీ ఆయన దిగజారిపోయి తన స్థాయిని మర్చిపోయి నా భర్త అనారోగ్యాన్ని కూడా తప్పుగా మాట్లాడుతున్నారు ఆయన. కన్నీటితో నాకు అడగవలసిన పని లేదు, ఈ ప్రజా బలంతో నేను వచ్చాను ఇక్కడికి. ప్రజలందరూ కోరుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించి అమ్మ నీకు peddapuram లో నువ్వు ఉండాలి అంటే నేను ఇక్కడికి రావడం జరిగింది నేను. అంతే తప్ప ఏదో సెంటిమెంట్ అడ్డు పెట్టుకుని నా భర్త అనారోగ్యాన్ని అడ్డు పెట్టుకుని నేను చేయట్లేదు. కనీసం నా కడుపులో ఉన్న బాధను కూడా నేను దిగమింగుకుని మీ అందరి మధ్యన నేను తిరుగుతున్నాను. అయినా సరే ఇతను రాజప్ప గారు తప్పుడుగా ప్రచారం చేస్తూ నా మీద అసత్యమైన ఆరోపణలు చేస్తూ చాలా క్రింది స్థాయి దిగజారిపోయాడు. సరే, ఆయన గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం. ఎందుకంటే ఆయన ఏదో అన్నాడని నేనన్నాను, నేనన్నాను ఆయన అన్ను, మనకున్న సమయం తక్కువ. అతను సంస్కారం దిగిపోయి సంస్కారం మరిచి నేను మాట్లాడేదని నేను అలా మాట్లాడను. నేనంటే వచ్చింది మెట్లవారి కుటుంబం నుంచి, ఇక్కడ తోటేరు కోడల్ని నేను. నేను ఎక్కడి నుంచో వచ్చానని అతను అంటున్నాడు. నేను ఈ మెట్ట ప్రాంతానికి సంబంధించిన దాన్ని. నేను చనిపోయాక నేను ఈ మెట్ట ప్రాంతం మట్టిలోనే కలిసిపోతాను తప్ప నా బాడీని కోనసీమ తీసుకెళ్ళరు. అదందరూ గుర్తుపెట్టుకోండి. మీకు ఒకటే చెప్తున్నాను, మీరందరూ నిజంగా ప్రతి గ్రామం వెళ్తున్నాను, నేను ప్రతి వార్డు తిరుగుతున్నాను. కార్యకర్తలందరూ మా వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ అంతా కూడా కొత్త పాత అందరం కూడా కలగలిసి చాలా అద్భుతంగా మేము ఈ ప్రచారాలు నిర్వహిస్తున్నాం అంటే మీ అందరి కార్యకర్తల సహకారం, ప్రతి గ్రామంలో కూడా మీరందరూ నాకు ఎంతో సహకరించి నన్ను ఒక తోబుట్టలో చూసి సాదరంగా స్వాగతిస్తున్నారు మీరందరూ కూడా. నాకు అది ఎంతో నా భర్త తిరగలేకపోయినా కూడా మీ అందరూ సహకారం ఉందని నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇక ముందు కూడా మీ అందరి అండదండలతోటి నేను మరింత ముందుకి మరింత ఉత్సాహంగా వెళ్తానని నేను కోరుకుంటున్నాను. నేను నేను ఈయన రాజప్ప గారు నన్ను ఏదో అన్నారని నేనేమి పట్టించుకోను, ఎందుకంటే నాది ఒకటే ధ్యేయం. మేము గత 15 ఏళ్ల నుంచి ప్రజల మధ్యన తిరిగాం. thota narasimham గారు మేమందరం కూడా ప్రజల కోసం ప్రజల మధ్యన తిరుగుతూనే ఉన్నాం. ఏదో ఆస్తులు సంపాదించేయాలని, ఏదో మేము పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసుకోవాలని, లేకపోతే కొండలు తవ్వేసి మేము ఏదో సంపాదించేసుకోవాలని, మేము ఏదో అక్రమంగా మైనింగ్లు చేసి ఇసుక దందాలు చేసి ఇవన్నీ గడించుకోవాలన్న ఫ్యామిలీ అయితే మాది కాదు. ఎందుకంటే మేము ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి, మమ్మల్ని నమ్ముకున్న ప్రజలందరికీ సరిగా న్యాయం జరగాలి. ఆయనకి హెల్త్ బాగోపోయి ఆయన ఇంట్లో ఉండిపోతే మమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఏమైపోతారు అనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. అందరు బలవంతం మేరకుని గుండెల్లో ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటాను. నేను మీకు మాట ఇస్తున్నాను. నేను ఎక్కడికో వెళ్ళిపోతుంది ఈవిడ ఉండదు అని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. లేదమ్మా, ఎప్పుడు మీకు అందరికీ నేను అందుబాటులో ఉంటాను. నేను, నా భర్త, నా కొడుకు, ఎప్పుడు మీరు ఎప్పుడు పిలిచినా కూడా మేము అందుబాటులో ఉంటాను. నేను మాట ఇస్తున్నాను. నేను ఇదిగో మేము ఇద్దరం ఆడపడుచులు, మీరందరూ కూడా మాకు ఫ్యాన్ గుర్తుకి ఓట్లేసి మమ్మల్ని అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. అమ్మా ఒక్క నిమిషం, మీరందరూ చాలా మంది బైకుల్లో అయ్యొచ్చి ఉంటారు. కొద్దిగా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా కాస్త వెళ్ళండి, ఎందుకంటే మీకోసం ఇంటి దగ్గర ఎదురు చూసే తల్లిదండ్రులు ఉంటారు, భార్యలు ఉంటారు, కుటుంబం ఉంటుంది. మీరందరూ జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే నా తమ్ముడు కూడా ఇలాగే రోడ్డు యాక్సిడెంట్లో కాస్త జరగడం జరిగింది. మీరందరూ మాకు కుటుంబ సభ్యులు, మీరందరూ ఇంటికి చేరేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి. రేపొద్దున్న ఎలక్షన్లో కూడా మీరెవ్వరూ ఏమీ గొడవలు పడొద్దు. మీకు ఏ చిన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను, ఎందుకంటే మీరందరూ నాకు తోబుట్టువులు. మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉంటే నేను ఇక్కడ ఆరోగ్యంగా బాగుంటాను, నేను సంతోషంగా ఉంటాను. కాబట్టి ఇది ఒక్క సోదరిగా నేను చేసే విన్నపం అని భావించుకుని మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబం కోసం మీరు జాగ్రత్తగా ఉండాలి.